Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మే నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. ఏ ఏ ట్రెజరీల పరిధిలో స్టేటస్ ఎలా ఉందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ బిల్లుల విషయానికి వస్తే ఈరోజు ఉదయం బిల్లుల్లో ఎలాంటి కదలిక లేదు. కానీ ఉదయం 11 గంటల సమయంలో కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మాత్రమే జమ అయ్యాయి. తర్వాత ఎటువంటి పురోగతి లేదు. అయితే ఇప్పుడు పెన్షనర్లకు సంబంధించినటువంటి కొన్ని ట్రెజరీల యొక్క స్టేటస్ అనేది చెక్ చేయడం జరిగింది. ఆ స్టేటస్ను కనుక ఇప్పుడు మనం ఒకసారి పరిశీలించినట్లయితే చిత్తూరు, ఒంగోలు, కడప, తెనాలి, పొదిలి, రైల్వే కోడూరు, మచిలీపట్నం, కళ్యాణదుర్గం, కంబదూరు, కొత్త చెరువు, మడకశిర, పామర్రు, మార్కాపురం, బుచ్చి, తాడేపల్లి, తాడిపత్రి, కాకినాడ, ముమ్మిడివరం, ఆలూరు, పోలవరం, అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు ఈ ట్రెజరీల పరిధిలో పెన్షనర్లకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అంటే పెన్షనర్ బిల్లుల్లో కదలిక అనేది లేదు. అయితే ఈ పెన్షనర్ బిల్లులకు కానీ ఉద్యోగులకు సంబంధించిన బిల్లులకు కానీ ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.